హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ మొక్కను చూడండి ఒకసారి. ఇది పిచ్చి మొక్క అనుకుంటే పొరపాటేనండి. ఇది కొండపిండాకు చెట్టు అండి. ఎంత హైట్ పెరిగిందో చూడండి. ఇది మూత్రపిండాల రాళ్లను కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుందండి. అలాగే మూత్రపిండాల పనితీరును కూడా బాగా మెరుగుపరుస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే నేను 5 ఇయర్స్ నుంచి దీన్ని యూజ్ చేస్తున్నానండి, అందుకే చెప్పగలుగుతున్నాను మీకు. స్టోన్స్ని పెరగకుండా చేస్తుందండి, అసలు రాకుండా చేస్తుంది ఆకు తినడం వల్ల. పూత కూడా తినొచ్చండి, ఆకు పూత. స్టోన్స్ ఉంటే ఎంత పెయిన్ వస్తుందో తెలుసండి నాకు, అందుకే చెప్తున్నాను. ఇది యూజ్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. స్టోన్స్ కరిగిపోయి పడిపోతాయండి. అలాగే ఎలా యూజ్ చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్తుందండి వీడియో. వీటి వలన బాధపడే వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అందుకని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఆకుని 3 రోజులు తీసుకోవాలండి, పరగడుపునే తీసుకోవాలి. ఒక 10 ఆకులు కోసుకుని పూత కూడా కోసుకోవాలండి. కొంతమంది తినలేమంటారు, ఆ మెడిసిన్ ఇస్తారు బయటికి వెళ్తే, మనం హాస్పిటల్కి వెళ్తే అవి వేసుకోవట్లేదండి మనం. వాటికన్నా ఇబ్బంది ఏం కాదు. యూజ్ చేసి చూడండి. స్టోన్స్ ఉన్నవాళ్ళు, లేదంటే స్టోన్స్ లేకపోయినా తీసుకోవచ్చండి, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. నేను 3 మంత్స్కి ఒకసారి తీసుకుంటానండి. అలాగే వాటర్ కూడా తీసుకోవాలి, మనకి బాడీకి సరిపోయినంత వాటర్ తీసుకోవాలి. ఆకులు మొత్తం కోసుకుని ఓ 10 ఆకుల వరకు, ఓ 5 ఆకులైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అలాగే కాలేయానికి కూడా పనిచేస్తుందండి ఈ కొండపిండాకు చెట్టు. ఈ మొక్కలోనే ఉందండి ఆ పేరు, కొండని పిండి చేసే ఆకని. అందుకని ఇది యూజ్ చేయండి. ఇది తినడం వలన కిడ్నీ స్టోన్స్ రావండి, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అలాగే కరిగిపోయి పడిపోతాయి ఉన్నా కానీ పెయిన్ భరించే కన్నా ఇది తీసుకోవడం చాలా మంచిదండి, చాలా బెటర్ ఆప్షను. తీసుకోండి, తీసుకుని చక్కగా అందరూ బాగుండాలని అనుకుంటున్నాను నేను. హ్యాపీగా ఉండాలి.
ఈ ఆకులను తీసుకున్నాను కదండి, ఇప్పుడు తీసుకెళ్ళి నేను మీకు చూపిస్తాను. నేను తింటాను, ఇప్పుడు తీసుకుంటాను. వీటిని ఇప్పుడు వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కుందామండి. వట్టిదే తినలేము, రకమైన స్మెల్ వస్తుంది అనుకునేవాళ్ళు వీటిని ఇప్పుడు శుభ్రంగా కడుక్కుందామండి వాటర్ పోసుకుని. చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. స్టోన్సే రావు మీరు ఉపయోగిస్తే. 3 నెలలకు ఒకసారి ఉపయోగించండి, సరిపోతుంది. నమ్మకంగా ఎందుకు చెప్తున్నానంటే నేను వాడుతున్నాను కాబట్టే చెప్తున్నాను మీకు నమ్మకంగా. నాకు ఈ 5 సంవత్సరాల నుంచి స్టోన్స్ రాలేదండి. దీన్ని బెల్లంతో కలిపి తీసుకోవచ్చండి. చిన్న బెల్లం ముక్క తీసుకుని, లేదంటే పటిక బెల్లం తెలుసుగా మీకు, ఆ పటిక బెల్లంతో తీసుకోవచ్చు. 3 రోజులు తీసుకోండి ఉదయం పూట. 5 రోజులైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అదిగోండి, పటిక బెల్లంతో తీసుకుంటే మంచిది. ఇంకా ముక్క తీసుకోండి, సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏం తీసుకోవద్దు. Thank you for watching.